యువత చిన్న చిన్న కారణాలకే సూసైడ్ చేసుకుంటున్నారు. అలాంటి తరుణంలో తాను ఒక 60 ఏళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేసిన తర్వాత 10 సంవత్సరాలు విరామం తీసుకున్న తర్వాత 80 ఏళ్ళ వయసులో లాయర్ అయ్యాడు. అవ్వడమే కాకుండా తాను 2009లో తన కోడలు మరణించడం జరిగింది. అదే తరుణంలో అప్పుడు గిట తనకు బైపాస్ అయింది. అప్పటికి కూడా తాను ఎటువంటి ఆత్మస్థైర్యం కోల్పోకుండా లాక్ ప్రిపేర్ అయ్యాడు. అదే తరుణంలో 2012లో కూడా తన సతీమణి కూడా చనిపోయింది. అదేవిధంగా 2016లో కూడా తన పెద్ద కొడుకు చనిపోయాడు. 2023లో కూడా తన చిన్న కొడుకు చనిపోయాడు. కానీ ఏ రోజు గిట తనలో ఆత్మస్థైర్యం ఇప్పటికిట తగ్గలేదు. ఈ రోజు గిట తన ప్రజల సేవే నా మాధవ సేవే మానవ సేవ అన్న తరుణంలో సేవ చేస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ లా చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, దేన్ని ఉద్దేశించి లా చేశాడు? 80 ఏళ్ళ వయసులో మన ముందున్నాడు. మరీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ప్రకాశ్రావు, బిచ్చినేపల్లి ప్రకాశ్రావు. మా నాయనగారి పేరు విఠలరావు. మా గ్రామం మంగళపల్లి. 2లో పీడబ్ల్యూడిలో ఎన్ఎస్పి డివిజన్ మిర్యాలగూడెంలో పనిచేశాను. ఆ తర్వాత దానికి రాజీనామా చేసి 1964-65 లోపల ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. ఆ సందర్భంగా స్వామి వివేకానంద సూక్తులని పబ్లిక్ రిలేషన్ వాళ్ళు ప్రింట్ చేసిన దాని మీద దరిద్ర నారాయణులందరూ దేవుని బిడ్డలే, నా దేశంలోని చదువులు చదువులేని పశువుల కాపర్ల వద్ద పోయి చదువు చెప్పగలననే నానుడితోని నేను ఆ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసి మా మంగళపల్లి గ్రామంలో బజార్న రాత్రి పాఠశాల పెట్టి ప్రతి పేదవాడికి విద్యను అందించాలనే సంకల్పంతో, అదే విద్య వైద్యం కూడా అందించాలని ఎంతోమంది వందల మంది పేదలను హైదరాబాద్ నగరంలోని ఉస్మానియా, గాంధీ, నీలోఫరు, టీబీ హాస్పిటల్లో జాయిన్ చేయించి వాళ్ళని బ్రతికించేందుకు ప్రయత్నం చేశాను. ఇవన్నీ చేస్తున్నప్పటికి కూడా అది చట్టబద్ధంగా కావు. ఏదైతున్నాయో వాళ్ళు చెప్తే వినగలిగిన వాళ్ళందరికీ చెప్పగలిగే వాళ్ళం, కానీ వాళ్ళ మీద ఆదేశాలు తీసుకోలేదు. కానీ చట్టం కూడా తెలిసి ఉంటే, చట్టం తెలియకపోవటం అనేది కూడా ఒక నేరం. ఆ ఉద్దేశంతో చట్టాన్ని తెలుసుకోవాలనే సంకల్పంతో నేను లా చేయాల్సి వచ్చింది. గ్రామ గ్రామాన తిరిగి నేను చట్టాల మీద అవగాహన సదస్సు కూడా చేశాం. ఆ గ్రామాల మీద చట్టాల గురించి చెప్పాను. రాజకీయంగా అవినీతి జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ఈ చట్టాల అవసరం ఎక్కువ పడుతుంది. గతంలో ఉన్న చట్టాలే సరిపోతాయి. ప్రభుత్వం అవినీతి పరంగా జరుగుతున్నందు వాళ్ళను అదుపులో చేసేందుకోసానికి అదనపు చట్టాలు కావాల్సి వస్తుంది. ఈ చట్టాలను సక్రమంగా వినియోగించాల్సిన బాధ్యత ఉంది. అందులో ప్రభుత్వం కూడా అదనపు బాధ్యతతో ఉన్న కేసులు నడుస్తూ ఉన్నాయి. ఎందుకు జరుగుతున్నాయో ప్రాథమికంగా ఆయా పోలీస్ స్టేషన్లో నైతికంగా పనిచేసినప్పుడు ఎక్కువ కేసులు, క్రిమినల్ కేసులు కానివ్వండి, సివిల్ కేసులు కానివ్వండి, రాకుండా జరుగుతాయి. అక్కడ జరుగుతలేదు. అక్కడ కనుక నైతిక విలువలతో కూడినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అనుకున్నట్టయితే తక్కువ కేసులు నమోదు అవుతుంది. కేసులు వాయిదాలు వేస్తూ ఉంటే ఎక్కువ ఆలస్యం జరుగుతూ ఉంది. ఆలస్యమైన తీర్పు అన్యాయంతో సమానమని అది కూడా చాలా భయానకమైన పరిస్థితులు ఏర్పరుస్తున్నాయి. ఈ కోర్టు మీద నమ్మకాలు కూడా కోల్పోయే పరిస్థితి వచ్చేసింది. కేసుల్లో అక్రమం చేసి కూడా గెలుస్తున్నారు. అది ఒక దురదృష్టకరం. దాన్ని ఆలోచనతోనే చేసి న్యాయంగా ఎవరికి జరగాలనే సంకల్పంతో నేను ఆ లా చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది.
సార్, తర్వాత మీరు ప్రాక్టీస్ చేసిన ఎప్పుడు స్టార్ట్ చేశారు?
2012 నుంచి చేశాను.
మీరు ఇప్పటి వరకు ఎన్ని కేసులు వాదించారు, ఎన్ని గెలిచారు?
ఇప్పటి వరకు కేసు టేకప్ చేసిందే నేను 7 కేసులు, 4 గెలిచాను. ఒక 3 పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా గెలుస్తానని నమ్మకం ఉంది. నేను ఫీజు తీసుకోవద్దని, పేదవాళ్లకు సహాయం చేయాలనే సంకల్పంతో వేల ఎకరాల భూమి కొలిచాను. పావుల పైసలు తీసుకోలేదు.
సార్, ప్రస్తుతం యువత చిన్న చిన్న కారణాలకే ఇట్లా సూసైడ్, మాదక ద్రవ్యాల మీద ఇట్లా బానిస అవుతున్నారు. అలాంటి వారికి, యువతకి మీరు ఇప్పుడున్న ఏం సందేశం ఇస్తారు?
వాళ్ళు మనోధైర్యం పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. చనిపోయిన తర్వాత వాళ్ళు సాధిద్దామనుకున్నది ఏది లేదుగా. తాను కోల్పోయింది ఇక రేపు ముందు మళ్ళీ సూర్యోదయం అవుతుందని, మంచి జరుగుద్దనే సంతృప్తితోని అతను పోరాటానికి పాల్గొనాలి తప్ప మామూలు చిన్న చిన్న కారణాల వల్ల చనిపోతే తాను సాధించేది ఏమి లేదు, తను అనుకున్నది కూడా ఊహించలేదు. అలాంటి బలహీనతలకు లొంగకూడదనేది నా యొక్క ఉద్దేశం.
అదేవిధంగా 2016లో మీ పెద్ద కొడుకు చనిపోయాడు, 2023లో గిట మీ చిన్న కొడుకు చనిపోయాడు. ఇంత ఇంత ధైర్యం ఏంటిది? మీరు ఎలా నిలదొక్కున్నారు ఆ యొక్క దీన్ని?
ఒకవేళ నా మానసిక బలహీనతతోనే నేను కుంగిపోతే ఉన్న కుటుంబం పరిస్థితి ఏంది? అదేవిధంగా మనం చావు అనేది నిరంతర జరిగే ప్రక్రియ, ఎవరు ఆపేది కాదు. ఎవరు వస్తుంటారో ఎవరు పోతుంటారో అది వేరే భాగం. కానీ మనం ఏది సాధిద్దాం అనుకున్నామో దాని గోల్ రీచ్ కావాల్సిన అవసరం ఉంది. మనం మన కుటుంబాన్ని ఉన్నత స్థానంలోకి ఎదిగించాలి అంటే మన శ్రమ అవసరం ఉంది. అదేవిధంగా మనకు అందుబాటులో ఉన్నటువంటి తోటి వాళ్ళకు కూడా గురుజాడ లాంటి వాళ్ళు తోటి మనిషికి తోడ్పడమన్నారు. ఆ సంగతితో చదువుకున్నాం. చదువుకొని ఒకవేళ అసలు నిర్వీర్యంగా మనిషి బలహీనపడి తాను సూసైడ్ చేసుకుంటే ఏం లేదుగా. సూసైడ్ చేయకుంటే రేపు నా మనవడు ఉద్యోగస్తుడవుతాడు, లేదా నా మనవరాలు ఉద్యోగస్తురాలు అవుతుంది, వాళ్ళు అభివృద్ధిలోకి తీసుకురావాలనే సంకల్పం తప్ప నేను ఒకవేళ సూసైడ్ చేసుకుంటే వచ్చేది ఏం లేదు. కాబట్టి ఆ సంకల్పంతోనే చదువుతున్నాను. అదే సంకల్పంతోనే లయన్స్ క్లబ్లో అధ్యక్షుడైనా కానీ అన్ని గ్రామాల్లో తిరిగి అన్ని గ్రామాల్లో కూడా వైద్య క్యాంపులు పెట్టించాలని, అదేవిధంగా చదువుల గురించి చట్టాల గురించి అవగాహన సదస్సు పెట్టాలని చేశాను. గతంలో ఈ నకరికల్లు మండలంలో ఉన్న మొత్తం అన్ని గ్రామాల్లో చట్టాల మీద అవగాహన సదస్సు పెట్టించాను. అన్ని గ్రామాల్లో తిరిగి వచ్చాను.
తను చెప్తున్న ప్రకారం అయితే మనిషిలో చేయాలనే సంకల్పం ఉండాలి, ఏదైనా చేయాలంటే సంపూర్ణంగా దాని మీద వర్కౌట్ చేయాలి. అదేవిధంగా వయసుకు సంబంధం ఉండదు చేయాలనే పనికి. ఇప్పుడున్న యువతకి చిన్న చిన్న కారణాలకి మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఎంతో మంచి జీవితాన్ని క్షణికావేశం వల్ల సూసైడ్ చేసుకున్నారు. ఇలా చనిపోతేనే సమస్య పరిష్కారం కాదు, దాన్ని ఏదన్నా ఉంటే దాన్ని ఎదురుండి తీరాలి, ఆ సమస్యని ఎదుర్కోవాలి అని ఎంతో మందికి ఈ యొక్క పెద్ద ఆయన ఆదర్శంగా నిలుస్తుందని లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశాడు.